రాష్ట్రంలో రహదారుల్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. పలు కీలక ప్రాంతాల్లో, రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో రోడ్లను పీపీపీ విధానంలో అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. సీఎం ఆదేశాలతో డీపీఆర్లు సిద్ధం చేసిన అధికారులు త్వరలోనే టెండర్లు పిలిచి పనులు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు.
ఐదేళ్ల పాలనలో వైసీపీ సర్కార్ రోడ్లను పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో ప్రతి రహదారి అడుగుకో మడుగు, గజానికో గుంతలా తయారైంది. అధికారంలోకి రాగానే కూటమి సర్కార్ 22,299 కిలోమీటర్ల మేర ధ్వంసమైన రోడ్లను 800 కోట్లకు పైగా నిధులు వెచ్చించి ఇప్పటికే మరమ్మతులు చేయించింది. అయితే దారుణంగా దెబ్బతిని మరమ్మతులకు సాధ్యపడని రోడ్ల స్థానంలో కొత్త రోడ్లు వెయ్యాలని నిర్ణయించింది. రాష్ట్రంలో రద్దీ ఎక్కువగా ఉండే రోడ్లు, జిల్లాల మధ్య కీలకంగా ఉండే రోడ్లను ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం విధానంలో అభివృద్ధి చేయనుంది. పీపీపీ విధానంలో పెద్ద ఎత్తున రోడ్లను అభివృద్ధి చేస్తున్న గుజరాత్లోని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారుల బృందం అధ్యయనం చేశారు. రాష్ట్రంలోని రోడ్లను 3 రకాలుగా విభజించి డీపీఆర్ తయారీ, సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేశారు. మొత్తం 12,653 కిలోమీటర్ల మేర రహదారులు ఉండగా 10,200 కిలోమీటర్లను పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు ఎంపిక చేశారు. ఫేజ్ 1 కింద వాహన రద్దీ అధికంగా ఉండే 18 రోడ్లను 1307 కిలోమీటర్ల మేర అభివృద్ధి చేయాలని ప్రతిపాదించారు. వీటికి సంబంధించి 7 ప్యాకేజీలుగా విభజించి పనులు కట్టబెట్టారు. పీపీపీ రోడ్లకు కేంద్రం సైతం వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద సాయం అందించే అవకాశం ఉండటంతో దీనికోసం ప్రయత్నిస్తున్నారు. పీపీపీ విధానంలో తొలి దశలో చిలకలపాలెం, రామభద్రాపురం, రాయగడ 130 కిలోమీటర్లు, విజయనగరం, పాలకొండ 72 కిలోమీటర్లు, కళింగపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం 113 కిలోమీటర్లు, నరసాపురం, అశ్వరావుపేట 100 కిలోమీటర్లు, ఏలూరు, జంగారెడ్డిగూడెం 51 కిలోమీటర్లు, మంగళగిరి, తెనాలి, నారాకోడూరు 40 కిలోమీటర్లు, బెస్తవారిపేట, ఒంగోలు 113 కిలోమీటర్లు, దామాజీపల్లి, నాయనపల్లి క్రాస్, తాడిపత్రి 99 కిలోమీటర్లు, రాజంపేట, గూడూరు 95 కిలోమీటర్లతో పాటు మరికొన్ని కీలక రోడ్లను అభివృద్ధి చేయనున్నారు. ఫేజ్ 1లోనే మరో 62 రోడ్లను 3,854 కిలోమీటర్ల మేర అభివృద్ధి చేసేందుకు ఎంపిక చేశారు. వీటిని 4 ప్యాకేజీలుగా విభజించి సాధ్యాసాధ్యాలు, ఫిజిబిలిటీ నివేదిక తయారీ కోసం టెండర్లు పిలిచి అధ్యయనం చేయించారు. వీటిలో చాలా రోడ్లు పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు అనుకూలంగా ఉన్నట్లు అధ్యయన కమిటీ తేల్చింది. వీటన్నింటితో డీపీఆర్ నివేదిక సిద్ధం చేశారు. దీనికి సీఎంకు ఆమోదం తర్వాత టెండర్లు పిలవనున్నారు. ఫేజ్ 2 కింద 175 రోడ్లను 5,039 కిలోమీటర్ల మేర అభివృద్ధి చేసేందుకు అధ్యయనం చేశారు. వీటిలో పీపీపీ విధానానికి అనుకూలంగా ఉన్న రోడ్లపై నివేదిక సిద్ధం చేశారు. మరోవైపు సీఎం సూచనల మేరకు యలమంచిలి, గాజువాక, గాజులమాన్యం, శ్రీసిటీ మధ్య పీపీపీ విధానంలో రహదారుల అభివృద్ధికి త్వరలోనే టెండరు పిలిచి పనులు ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
పీపీపీ మోడల్లో ఇప్పటికే మేము 36 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి 1600 కిలోమీటర్లకు విధి విధానాలు, ఫీజబిలిటీ ఎంత ఉంది, వైబిలిటీ ఫండ్ ఎంత ఇవ్వాలి, ల్యాండ్ అక్విజిషన్ ఎంత చేయాలని చెప్పి రీసెంట్ గా మేము తయారు చేసినాము. టెంటేటివ్ గా నెల రోజుల లోపలనే దాన్ని కూడా ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇస్తాము. ఫీజబిలిటీ ఉండేటువంటి రస్తాలో అంటే వైబిలిటీ ఫండ్ మేము ఇవ్వకుండానే కేవలం ఆ మార్గంలో జరిగేటువంటి రహదారులలో రద్దీ ప్రాంతంలో ఉన్నాయో ఆ ఫీజబిలిటీ ఉన్న రోడ్లను ముందుగా తీసుకుంటాం. తర్వాత మిగతా దానిల మీద కూడా ల్యాండ్ అక్విజిషన్ కి ఎంత కాస్ట్ అవుతుంది అనేది కూడా తీసుకుంటా ఉన్నాం. త్వరలోనే పీపీపీ మోడల్లో కూడా కొన్ని రోడ్లు ఇవ్వడం జరుగుతుంది.
పీపీపీ విధానంలో రోడ్ల నిర్మాణం వల్ల వర్షాలకు రోడ్లపై గుంతలు పడితే వాటిని పూడ్చేందుకు ప్రభుత్వం నుంచి నిధుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. రోడ్ల నిర్వహణ అంతా గుత్తేదారే చూసుకుంటారు. గుత్తేదారు టోల్ వసూలు చేసినా సామాన్యులపై భారం పడకుండా చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. టూ వీలర్లు, ఆటోలు, ట్రాక్టర్లు, వ్యవసాయానికి వినియోగించే ఇతర వాహనాలకు టోల్ ఛార్జీలు మినహాయింపు ఇస్తారు. భారీ వాణిజ్య రవాణా వాహనాలపైనే టోల్ విధిస్తారు.